తులారాశి వారి ఇంటికి త్వరలో ఇద్దరు దేవతలు రాబోతున్నారు. వారు ఎలా వస్తారో ఎప్పుడు వస్తారో వెంటనే తెలుసుకోండి. తులారాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పక వీడియోని షేర్ చేయండి. తులారాశిది రాశి చక్రంలో ఏడవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. తులారాశి వారి ఇంటికి అయితే ఇద్దరు దేవతలు రాబోతున్నారు. ఈ దేవతలు మీ ఇంటికి రావడం వల్ల మీ ఇంట్లో ఎన్నో అదృష్టకరమైన ఫలితాలు అయితే మీరు చూస్తారని చెప్పుకోవచ్చు. అలానే ముఖ్యంగా మీ ఇంటి యొక్క వాతావరణంలో కొన్ని మార్పులు అయితే వస్తాయి. ఈ దేవతల అనుగ్రహం కారణంగా మీకు కొన్ని పనులు కూడా నెరవేరుతాయి. ఈ పనుల కొరకు మీరు ఎంతో కాలంగా ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా అవి వాయిదా పడుతూనే వస్తున్నాయి. కానీ ఈ సమయంలో మాత్రం ఖచ్చితంగా మీకు అనుకున్న విధంగా ఈ పనులు అయితే పూర్తవుతాయని చెప్పుకోవచ్చు. అలానే తులారాశి వారి జీవితంలో జరిగేటువంటి పెను మార్పులు ఏవైతే ఉన్నాయో వీటి వల్ల కూడా మీరు ఎంతో ఆనందంగా అయితే ఉంటారు. ఇక రంగాల వారీగా తులారాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే తులారాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉంటారో వ్యాపార విషయాల్లో తులారాశి వారికి బాగానే కలిసి రాబోతుంది. వ్యాపార పరంగా దినదిన అభివృద్ధి అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. అలానే నూతనంగా వ్యాపారాలు ప్రారంభించడానికి కానీ లేకపోతే ప్రస్తుతం చేస్తున్నటువంటి వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో వాటిని వృద్ధి చేయడానికి కానీ చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి చాలా బాగా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. అలానే వ్యాపార పరంగా స్థాన మార్పులు కూడా కనిపిస్తున్నాయి. మీరు ఎంతో కాలం నుండి వ్యాపారాన్ని ఒక ప్రదేశం నుండి మరొక ప్రదేశానికి మార్పు చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నప్పటికీ కూడా ఆ ప్రయత్నాలు వాయిదా పడుతూనే వస్తున్నాయి. కానీ ఈ సమయంలో ఖచ్చితంగా వ్యాపార మార్పులు మాత్రం మీరు అనుకున్న విధంగా వెళ్తాయని చెప్పుకోవచ్చు. అలానే వ్యాపారంలో కూడా దినదిన అభివృద్ధి అయితే ఉంటుంది. తులారాశి వారిని మనం గమనించుకున్నట్లయితే ఈ రాశి వారికి పట్టుదల అనేది అధికంగా ఉంటుంది. ఏదైనా ఒక పని అనుకున్నారంటే ఇక దాన్ని సాధించేంత వరకు కూడా పట్టు విడవని విక్రమార్కుల్లా ఆ పని గురించి ప్రయత్నం చేస్తూనే ఉంటారు. అయితే ఆ పనిలో సక్సెస్ రాదని తెలిసినప్పటికీ కూడా దాన్ని అంత చూసే వరకు కూడా వదిలిపెట్టకూడదని అనుకుంటారు. కానీ వీరు పడ్డటువంటి కష్టానికి కూడా ఆ దైవం మెచ్చి పనులు ఏవైతే అవ్వవు అనుకుంటారో అవి కూడా ఖచ్చితంగా సక్సెస్ అయితే సాధిస్తాయని చెప్పుకోవచ్చు. అలానే రాశి వారికి ఇతరులకి సహాయం చేసే గుణం ఉంటుంది. వీరి యొక్క వాక్ చాతుర్యం కారణంగా నలుగురిని కూడా ఆకర్షిస్తారు. ఇతరులతో ఏదైనా మాట్లాడేటప్పుడు కూడా ఎంతో తెలివిగా అయితే మాట్లాడతారు.
ఎవరైనా తమ కష్టాలు చెప్పుకున్నట్లయితే వాటిని విని వాటికి తగ్గ పరిష్కారాలు చెప్తారు. కానీ ఇతరులతో మాత్రం ఎప్పుడూ వివాదాలు పెట్టుకోవడం కానీ, లేకపోతే ఇతరులు బాధించే విధంగా మాట్లాడటం కానీ ఈ రాశి వారికి అస్సలు నచ్చదు. తులారాశి వారికి ఈ సమయంలో ఆరోగ్యపరంగా మిశ్రమంగా ఉంది. ఆరోగ్య విషయంలో మాత్రం మీరు కొంచెం జాగ్రత్త అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఆరోగ్యపరంగా అనుకోనటువంటి వ్యాధులు అయితే ఇబ్బంది పెట్టే అవకాశం కనిపిస్తుంది. అలానే కుటుంబ పెద్దల ఆరోగ్య విషయంలో కూడా మీరు జాగ్రత్తగా అయితే ఉండవలసి ఉంటుంది. తులారాశికి సంబంధించిన వారికి ఈ సమయంలో అదృష్టం అయితే మిమ్మల్ని వెంటాడుతూ ఉంది. మీ ఇంటికి వచ్చేటువంటి ఇద్దరు దేవతలు ఎవరో కాదండి, సాక్షాత్తు అమ్మవారి ప్రతిరూపాలు. ఈ దేవతలు మీ ఇంట్లో అడుగుపెట్టినప్పటి నుండి కూడా మీ ఇంట్లో ఏదో తెలియని ప్రశాంతత అయితే ఉంటుంది. మీరు చేసేటువంటి ప్రతి పనిలో కూడా విజయం అయితే చేకూరుతుంది. అలానే ఏదైనా ఒక పనికి ఆటంకం ఏర్పడినట్లయితే ఆ ఆటంకం అనేది ఇట్టే తొలగిపోవడం జరుగుతుంది. డబ్బు విషయంలో అయితే ఎలాంటి లోటు ఉండదని చెప్పుకోవచ్చు. మీకు అవసరమైన సమయంలో డబ్బు చేతిలో లేకపోయినప్పటికీ కూడా ఏదో ఒక మూల నుండి ఖచ్చితంగా మీకు ధన సహాయం అయితే అందుతుంది. అలానే నిరుద్యోగస్తులు ఎవరైతే ఉద్యోగాలు లేకుండా బాధపడుతూ ఉన్నారో తొందరలోనే ఉద్యోగానికి సంబంధించి శుభవార్తలు అయితే ఉంటారు. అలానే ఉద్యోగ రీత్యా మీరు చేసేటువంటి దూర ప్రాంత ప్రయాణాలు ఏవైతే ఉన్నాయో వాటిలో కూడా అనుకూలమైన ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. తులారాశి వారు ఈ సమయంలో కొన్ని శుభవార్తలు అయితే వినబోతున్నారు. అవి వివాహ శుభవార్తలు కానీ, లేకపోతే మీరు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి వ్యక్తుల గురించి కానీ, మిమ్మల్ని వద్దు అనుకొని వెళ్ళిపోయినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో మీ తప్పు లేకుండా మిమ్మల్ని విడిచిపెట్టిన వారు వారు తప్పు తెలుసుకొని మరలా మీ దగ్గరకు వచ్చి మీ కాళ్ళ మీద పడి మరీ క్షమాపణ చెప్పి మీతో మరలా స్నేహాన్ని కానీ బంధుత్వాన్ని కానీ మునపటిలా కొనసాగించాలని కోరుకుంటారు. కుటుంబ విషయంలో చూసుకున్నట్లయితే కుటుంబంలో తల్లిదండ్రుల నుండి అలానే ప్రాణ స్నేహితుల విషయంలో కూడా మీకు ఆశించిన విధంగా సహాయ సహకారాలు అందుతాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా తోబుట్టువుల ఆర్థిక విషయంగా మిమ్మల్ని ఆదుకోవడం కానీ, లేకపోతే అవసరమైన సందర్భాల్లో సరైన సలహాలు ఇస్తూ మిమ్మల్ని నడుపుతూ ఉంటారు. తోబుట్టువుల విషయంలో మాత్రం ఎంతో ప్రేమగా తులారాశి వారు ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే జీవిత భాగస్వామి విషయంలో కూడా వీరు చాలా ఖచ్చితంగా ఉంటారు. వీరు ఎలాంటి లక్షణాలు కలిగిన వ్యక్తులను జీవిత భాగస్వాములుగా పొందాలనుకుంటున్నారో అటువంటి వారి గురించే చివరి వరకు ప్రయత్నం చేస్తారు తప్ప అస్సలు జీవిత భాగస్వామి విషయంలో అయితే కాంప్రమైజ్ అవ్వరు. సంతానం లేక బాధపడేటువంటి దంపతులు త్వరలోనే సంతానానికి సంబంధించి శుభవార్తలు అయితే వినబోతున్నారు. సంతాన విషయంలో మీరు కోరుకున్నటువంటి మార్పులు అనేవి మీకు ఎంతో ఆనందాన్ని తెచ్చిపెడతాయని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. తులారాశి వారి ఈ సమయంలో కొంతమంది వ్యక్తుల గురించి అయితే మీరు ఎక్కువగా బాధపడుతూ ఉంటారు. వారి గురించి పట్టించుకోకపోవడమే మంచిది. మీలో మీరు కొన్ని సందర్భాల్లో ఏవైతే బాధపడిపోతూ ఉంటారో అవతలి వ్యక్తులు వాటి గురించి కూడా పట్టించుకోరు. కాబట్టి మీకు విలువివ్వని వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారి గురించి ఆలోచించకుండా ముందుకు వెళ్ళిపోవడమే మంచిది. తులారాశి వారిలో ఎక్కువగా ఇతరులు అర్థం చేసుకునే మనస్తత్వం ఉంటుంది. ఎప్పుడు కూడా ఇతరులు తన వల్ల బాధ పెట్టడం కానీ తన చేతల ద్వారా బాధ పెట్టడం కానీ ఈ రాశి వారికి అయితే నచ్చదు. తులారాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు బాగానే కలిసి రాబోతున్నాయి. చెరువుల విషయంలో అనుకున్న విధంగా అభివృద్ధి అనేది సాధించుకోవడం వల్ల ఎంతో ఆనందంగా అయితే ఉంటారని చెప్పుకోవచ్చు. అయితే తులారాశి వారిపై ఇద్దరు దేవతల అనుగ్రహం ఉందని చెప్పుకున్నాం కదా. ఈ సమయంలో మీరు ఒక పని చేసుకోండి. మీకు ఎంతో కాలంగా జరగనటువంటి పనులు కానీ లేదా ఏదైనా కోరిక ఉన్నట్లయితే దాని గురించి గట్టిగా మీరు అమ్మవారిని కనుక కోరుకున్నట్లయితే ఖచ్చితంగా తొందరలోనే కోరికలు అయితే నెరవేరుతాయి. అయితే ఆ కోరిక యొక్క లక్ష్యం అనేది మంచిగా ఉండాలి. అలానే దాని యొక్క సంకల్ప బలం కూడా గట్టిగా ఉన్నప్పుడే మీ యొక్క కోరిక అయితే నెరవేరుతుంది. వంశ పారంపర్యంగా వస్తున్నటువంటి స్థిరాస్తులు కూడా వృద్ధి చేస్తారు. నూతన వాహనాలు కొనుగోలు చేస్తారు. ఇంట్లో స్త్రీలకు బంగారం, వెండి ఆభరణాలు కొనుగోలు చేయడంతో పాటుగా గృహానికి అవసరమైన ఖరీదైన గృహోపకరణాలు కూడా బలపరుస్తారు. దూర ప్రాంతాలు, విందు వినోదాలు, విహారయాత్రలు ఈ మాసంలో ఎక్కువగా చేస్తారు. ఆనందంగా సమయాన్ని గడుపుతారని చెప్పుకోవచ్చు. ఓకే అండి, తులారాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.